కోతల సర్కార్కు వాతలే, రెండు లక్షల రుణమాఫీ బోనస్ హామీ ఏమైంది? సాగు వ్యతిరేక కాంగ్రెస్ నినాదాలపై రైతుల్లో ఆగ్రహం. దించుడు నీకు నీ గురువు చంద్రబాబుకు అలవాటు. ఓటుకు నోటు కేసులో పట్టపగలే దొరికిపోయినావు. ప్రజలను నమ్ముకుంటాం, చిల్లర పనులు చెయ్యం. బజారు భాష అంటే హీనంగా సీఎం వ్యాఖ్యలు. సామాజిక న్యాయం డిప్యూటీ సీఎంకే దిక్కులేదు. ఎరుకల సామాజిక వర్గానికి గవర్నర్ అన్యాయం. మెదక్ సిద్దిపేట జిల్లాలో మాజీ మంత్రి తన్నీరు harish rao గారు మాట్లాడినటువంటి అంశాలు ఇవన్నీ కూడా. సో ఏమంటా ఉన్నారంటే కోతల సర్కారుకు వాతలే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మొత్తానికి ఇది ఒక అంశం నమస్తే తెలంగాణలో. అదేవిధంగా బీకామ్ బీఏకు కొత్త కరికులం, ఇరవై ఒకటి అటానమస్ కాలేజీలలో అమలుకు నిర్ణయం, ఉన్నత విద్యా మండలి చైర్మన్ are Limbadri సమీక్ష అని చెప్పేసి అయితే చూస్తా ఉన్నాం. బీకామ్ వాళ్ళకు బీఏ వాళ్ళకు కొత్త కరికులం ఇచ్చేటటువంటి అవకాశం ఉందట. అదేవిధంగా దాదాపు ఇరవై ఒక్క అటానమస్ కాలేజీల్లో దీనికి సంబంధించినటువంటి అమలుకు నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి అయితే వార్తా కథనం చూస్తా ఉన్నాం. పచ్చ బంగారం పద్దెనిమిది వేలు, అలానేమో పదిహేడు వేలు రాశారు, మరి వీళ్ళనేమో పద్దెనిమిది వేలు రాశారు. రికార్డు ధర పలికినటువంటి పసుపు క్వింటాలకు పద్దెనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదేళ్లలో ఇదే గరిష్ట ధర. ఇది ఇరవై వేలకు కూడా పోయే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మరి పసుపు రైతులు, అదేవిధంగా పసుపు సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ బిజినెస్ ఎవరైతే చేస్తారో వ్యాపారస్తులు చెప్తున్నటువంటి అంశం. మరో వారం పాటు కూడా ధరణి డ్రైవ్ పోర్టల్లో మార్పుల తర్వాతే దరఖాస్తుల పరిష్కారం సిద్ధంగా లక్ష దరఖాస్తులు నివేదికలు నివేదిక సిద్ధంగా లక్ష దరఖాస్తుల నివేదికలు కమిటీ సభ్యులు చెప్తున్నటువంటి అంశం. వెయ్యికి పైగా పోస్టులు మళ్ళీ బ్యాక్లాగ్, గురుకుల నియామకాల్లో గందరగోళం. పీజీటీ టీజీటీ పోస్టుల్లోనే అత్యధికంగా మూడు వేల మందికి ఒకటి నుంచి ఉద్యోగాలు, ఖాళీ సంఖ్యలో మరింత పెరిగే అవకాశం. అవరోహణ క్రమంలో తప్పడంలోనే సమస్య, ఆరోహణ క్రమంలో పాటించకపోవడం వల్ల గురుకుల నియామకాల్లో భారీగా బ్యాక్లాగ్లు ఏర్పడుతున్నాయి. ప్రాథమిక సమాచారం మేరకు ఇప్పటికే దాదాపు వెయ్యికి పైగా పోస్టుల ఖాళీ బ్యాక్లాగ్లో చేరినటువంటి సమాచారం. అపాయింట్మెంట్ లెటర్లు అదేవిధంగా అందుకుంటున్నటువంటి అభ్యర్థులను సంబంధిత సొసైటీల్లో రిపోర్ట్ చేస్తే ఈ బ్యాక్లాగ్ల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి మరి ఇక్కడ వార్తా కథనం చూస్తా ఉన్నాం. వెయ్యికి పైగా పోస్టులు కూడా మళ్ళీ బ్యాక్లాగ్లు అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనాంశం చూస్తా ఉన్నాం. బాండ్ల వివరాలు ఇవ్వాల్సిందే, ఎన్నికల బాండ్ల వెల్లడిపై నేటి సాయంత్రం వరకే డెడ్లైన్, గడువు పెంచే ప్రసక్తే లేదు ఎస్బీఐకి తేల్చి చెప్పినటువంటి సుప్రీంకోర్టు. ఈసీకి వివరాలు ఇవ్వాలని చెప్పేసి స్పష్టీకరణ, పదిహేనున ప్రజల ముందు ఉంచాలని చెప్పేసి ఎన్నికల సంఘానికి ఆదేశం. తీర్పు ఎఫెక్ట్ ఎస్బీఐ షేర్లు పతనం. ఎలక్ట్రల్ బాండ్స్ బాండ్స్ వివరాల గురించి, ఈ బాండ్లు ఏంది, ఈ బాండ్ల కథ ఏంది, ఈ బాండ్ల వ్యవహారం ఏంది, అసలు ఈ బాండ్లు ఏంది, గత కొన్ని రోజుల నుంచి వార్తాపత్రికల్లో చూస్తూ ఉన్నామని చెప్పేసి సరే కొంతమందికి తెలిసినప్పటికీ కూడా ఇంకొంతమందికి తెలియదు. అది ఏంది అన్నది ఇవాల్టి వార్తల్లో స్పెషల్గా చదువుకుందాం, స్పెషల్గా చూద్దాం. ఓకే, కలిసొచ్చిన నెల నుంచి కథనబేరి.
కలిసొచ్చిన నెల నుంచి కదనబేరి. నేడు కరీంనగర్లో బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ. పార్లమెంటు ఎన్నికలకు అధినేత కేసీఆర్ శంఖారావం. ఎస్ఆర్ఆర్ కాలేజ్ కళాశాల వేదికలో మరోసారి జంగ్ సైరన్. లక్ష మందితో భారీ బహిరంగ సభ నిర్వహణకు ఏర్పాట్లు. ఆది నుంచి గులాబీలకు అండగా కరీంనగర్ ప్రజలు ఆసక్తి గమనిస్తున్న వివిధ రాజకీయ పార్టీలు. లోక్సభ ఎన్నికలకు బీఆర్ఎస్ సమరశంఖం పూరిస్తున్నది. ఉద్యమకాలం నుంచి కలిసొచ్చిన కరీంనగర్ గడ్డ మీద నుంచే పార్టీ అధినేత కె చంద్రశేఖరరావు గారు మరోసారి జంగ్ సైరన్ మోగించనున్నారు. మంగళవారం సాయంత్రం కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో దాదాపు లక్ష మందితో నిర్వహించనున్నటువంటి భారీ బహిరంగ సభకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. కరీంనగర్ లోక్సభ ఎన్నిక నియోజకవర్గంలో అభ్యర్థిగా మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ గారు, అదేవిధంగా పెద్దపల్లి అభ్యర్థిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పేర్లను ఖరారు చేసినటువంటి నేపథ్యంలో తమకు కలిసొచ్చిన గడ్డ నుంచే మొదటి సభను నిర్వహించాలని ఆ పార్టీ అధినాయకత్వం నిర్ణయించుకున్నటువంటి అంశం కనిపిస్తూ ఉంది. మొత్తానికి ఎక్కడ కరీంనగర్లో బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ ఉన్నది. దానికి మరి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల కేసీఆర్ గారు కూడా పోతున్నటువంటి అంశం అయితే కనిపిస్తుంది. కాంగ్రెస్ హామీలపై నిలదీద్దాం, ఆ పార్టీ ద్రోహాన్ని ప్రజలకు వివరిద్దాం, రాష్ట్రానికి బీజేపీ చేసింది ఏమీ లేదు, ప్రజాక్షేత్రంలో ఆ పార్టీలను ఎండగడదాం, తెలంగాణకు బీఆర్ఎస్ఏ రక్ష అని చెప్పేసి కేసీఆర్ చెప్తున్నటువంటి అంశం. చేవెళ్ల నల్లగొండ లోక్సభ అభ్యర్థుల ఎంపికపై కూడా భేటీ కానున్నటువంటి అంశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏది చేవెళ్లకు నల్గొండ లోక్సభ అభ్యర్థుల ఎంపికపై కూడా భేటీ అయ్యే అవకాశం అయితే ఉంది అన్నట్టుగా మనకు అక్కడ వార్త కనిపిస్తూ ఉంది. మొత్తానికి ఈ నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి వార్తా ముఖ్యాంశాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సరే, ఇవాల్టి వార్తలేంది, వాస్తవాలేంది అన్నది చర్చిద్దాం. ముందుగా ఈ నమస్తే తెలంగాణ నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ బట్టి బట్టి గారికి సంబంధించినటువంటి చిన్న పీటకు సంబంధించినటువంటి అంశం అయితే మనం చర్చించినాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా పేదల కోసం నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇండ్ల నిర్మాణం ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరుస్తాం. సీతారామ పూర్తికి తొంభై ఏడు కోట్లు ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రారంభంలో cm revanth reddy గారు చెప్పినటువంటి అంశం నేను రోజు చెప్తానే ఉన్నా, ఇవాళ కూడా చెప్తానే ఉంటా. ఖచ్చితంగా గత ప్రభుత్వం ఏదైతే తప్పిదం చేసిందో చేసిందని మీరు అన్నారో ఖచ్చితంగా అటువంటి తప్పిదం పునరావృతం కాకుండా కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులకో లేకపోతే ఇంకోలకో ఇంకోలకో ఈ ఇందిరమ్మ ఇల్లు లబ్ధి చేరకుండా ప్రతి ఒక్క పేద నిరుపేద మధ్యతరగతి కుటుంబాలకు ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకు ముమ్మాటిగా వర్తింపజేయాల్సినటువంటి ఆస్కారం, బాధ్యత అక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులకు కావచ్చు, లేకపోతే ప్రభుత్వం పైన అయితే ఉంటుంది. దయచేసి ఎటువంటి దీంట్లో ఫైరవిల్ చేయకుండా ఎవరైతే అర్హులు ఉంటారో పూర్తి స్థాయిలో ఎవరికైతే ఇల్లు లేదో ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వండి. అండ్ ఇంకొక వార్ వార్తాంశం ఏంది అని అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు ఆరు గ్యారంటీల్లో అన్నిటికీ కూడా లింకప్ చేస్తూ ఆరు రేషన్ కార్డు ఉంటే బాగుంటుంది, రేషన్ కార్డే ఉండాలి, రేషన్ కార్డు ఖచ్చితంగా పరిమితం, దానికి రేషన్ కార్డు లేకపోతే అన్నది అంశం లేకుండా మాట్లాడుతున్నటువంటి అంశం అయితే చూస్తాం. దాదాపు రేషన్ కార్డు అనేది రేషన్ కార్డు.